కేటీఆర్ తప్పు చేయకపోతే విచారణకు ఎందుకు హాజరు కావడం లేదని ప్రశ్నించారు మంత్రి jupally krishna rao. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సలహాదారు పోచారం శ్రీనివాస్ రెడ్డితో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ సీఎం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుపై మంత్రి ఫైర్ అయ్యారు. బంగారు పల్లెంలో రాష్ట్రాన్ని అప్పజెప్పామన్న harish rao వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. బంగారు పల్లెంలో ఏముందని చూస్తే అప్పుల కుప్ప చిప్ప చేతికి ఇచ్చారని అన్నారు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నామన్నారు. రైతు బంధుకు సుమారు 24,000 కోట్లు ఏర్పాటు చేశామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ధర్నా చౌక్ కూడా లేదన్నారు. ప్రగతి భవన్లో కాలు పెట్టే పరిస్థితి కూడా మంత్రులకు లేదని గుర్తు చేశారు.
శ్రీరామ రక్ష ఎవరు మర్చిపోవద్దు. బంగారు పల్లెల్లో రాష్ట్రాన్ని అప్పచెప్పినవని మాట్లాడింది ఆనాడు ఎవరు? harish rao. అంటే మరి బంగారు పల్లెలు ఏముందని బట్టని చూస్తే అప్పుడు కుప్ప చిప్ప చేతికి ఇచ్చిండు. అయినా కూడా ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో ఇలా చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇది భరోసా ఇస్తలేదు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా చేసింది. సుమారుగా 24,000 కోట్ల రూపాయలు గుట్టలకు, గట్లకు, రోడ్లకు కూడా ఇచ్చే ఏర్పాటు చేసింది. ఈరోజు అవన్నీ కూడా సమీక్ష చేసి మన క్యాబినెట్లో అందరికీ ప్రతి రైతు కూడా గత ప్రభుత్వం సంవత్సరానికి 10,000 ఇస్తే ఈ ప్రభుత్వం 12,000 రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష ఎవరు మర్చిపోవద్దు. బంగారు పల్లెల్లో రాష్ట్రాన్ని అప్పచెప్పినవని మాట్లాడింది ఆనాడు ఎవరు? harish rao. అంటే మరి బంగారు పల్లెలు ఏముందని బట్టని చూస్తే అప్పుడు కుప్ప చిప్ప చేతికి ఇచ్చిండు.